Welcome back to my channel Umarani Trendz. Friends, ఈరోజైతే ఒక మంచి chai అయితే మీకైతే చేసి అయితే చూపిస్తాను. అదే ఇరానీ chai. చాలామందికి తెలియదు. ఫస్ట్ వాటర్ పోసుకొని వేడి చేసుకున్న తర్వాత మీరు ఏ టీ పొడి అయితే యూజ్ చేసుకుంటారో దాన్ని కొంచెం ఎక్కువగా అయితే వేసుకోండి. నేను టీ అనేది చాలా తక్కువగా తాగుతాను కాబట్టి, ఎప్పుడో ఒకసారి తాగుతాను కాబట్టి నేను చిన్న ప్యాకెట్ తెచ్చుకొని పెట్టుకుంటాను. ఇప్పుడు కొంచెం మనం ఒక 2 కానీ 3 కానీ యాలకులు అయితే ఉంటాయి కదా, దాన్ని కొంచెం దంచేసి మనం డికాషన్లో అయితే వేసుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్ యాలకులు అయితే వేయకూడదు. తర్వాత ఇది కొంచెం మరిగిన తర్వాత చిన్న అల్లం ముక్క ఫ్రెష్గా ఫ్రిడ్జ్లో ఉంటుంది కదా, చిన్న అల్లం ముక్క తీసేసుకొని దీన్ని కూడా కొంచెం మెత్తగా దంచేయండి. దంచకుండా అలాగే డైరెక్ట్ అయితే వేయకండి, చాలామంది డైరెక్ట్ వేస్తూ ఉంటారు. ఇలా దంచేసిన తర్వాత డికాషన్ అనేది చూడండి బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఒకసారి దాన్ని కలపండి. డికాషన్ని కలిపిన తర్వాత ఇప్పుడు చూడండి చిక్కటి పాలు అయితే ఉంటాయి కదా, మనము ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే అది సగం గ్లాస్ అయ్యేంత వరకు డికాషన్ మరిగించుకొని చిక్కటి పాలు అనేది పోసుకోవాలి. నేను ఎక్కువగా బ్రౌన్ షుగర్ అయితే యూజ్ చేస్తాను, వైట్ షుగర్ యూజ్ చేయను. మీకు కావాలనుకుంటే మీరు వైట్ షుగర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అయితే బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఎందుకంటే ఇలా కలపడం వల్ల చాలా టీ కూడా టేస్ట్ అయితే అవుతుంది. నేను చెప్పడం కాదు, మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు టీ ఎలా టేస్ట్ అనిపించింది అనేది నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు చూడండి బాగా మరిగించండి. ఎంత మరిగించాలంటే టీ అనేది మొత్తం కింద పడిపోతుంది చూడు, అంతవరకు అయితే మరిగించాలి. అలా మరిగిస్తేనే ఈ చాయ్కి టేస్ట్ అనేది అయితే వస్తుంది. లేదనుకోండి నార్మల్ టీ లాగానే అనిపిస్తుంది. కాబట్టి అలా కాకుండా ఇలా బాగా పొంగొచ్చిన తర్వాత పైనకి కంప్లీట్గా పైనకి వచ్చిన తర్వాత బాగా కలిపేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఈ chai కనుక మనం కప్లో పోసుకొని సిప్ చేసుకుంటూ కనుక కొంచెం వేడివేడిగా తాగామనుకోండి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. సో నాకు హెడేక్ వచ్చినప్పుడు నేను ఇలాగే చేసుకొని తాగుతూ ఉంటాను. అండ్ మీకు కూడా నచ్చుతుంది, మీరు ట్రై చేయండి. మరి ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చేస్తూనే ఉంటాను. Please support me. Thanks for watching.